చెప్పండి సార్.
అందరికీ నమస్కారం అండి. పిఠాపురం పురపాలక సంఘంలో రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రతి నెల 1వ తేదీన పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని చేస్తున్న సందర్భంలో ఈరోజు కూడా యథావిధిగా పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ ఆఫీసర్లుగా సచివాలయ సిబ్బందిగా నియమించిన వారికి పెన్షన్ సొమ్ముని 2 రోజుల ముందు బ్యాంకు నుంచి డ్రా చేసి ఈవేళ బట్వాడాకి సిద్ధం చేయడం జరిగింది. అందులో భాగంగా పల్లపీది అడ్మిన్ వారు, వారి సిబ్బంది, ఇంకొక పీడిఓ అయిన ఎర్ర వెంకటరమణ వార్డు శానిటేషన్ సెక్రటరీ వారికి నిన్న రాత్రి 8 గంటలకి పల్లపీది వాళ్ళ కార్యాలయంకి వెళ్ళి అతని C6 C7 సంబంధించిన పెన్షన్ సొమ్ముని ఇవ్వాల్సిందిగా కోరారు. అందుకు 1,82,000 కాను 1,50,000 అతనికి 4,000 రూపాయలు 4,000 రూపాయలు బ్యాండ్ వేసుకొని ఇవ్వడానికి సులువుగా ఉంటుందని ఇవ్వడం జరిగింది. అతను అడగడం జరిగింది, ఇతను ఇచ్చాడు. ఇంకా 32,000 రూపాయలు అడ్మిన్ దగ్గరే ఉన్నది. అతను ఈరోజు ఉదయం 7 గంటల నుంచి బట్వాడా చేయవలసి ఉన్నా బట్వాడా చేయకుండా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి ప్రతి అరగంటకి అతన్ని వెరిఫై చేస్తున్నా కూడా ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది. 9 గంటలకి పోలీస్ కంప్లైంట్ ఇచ్చి 1,50,000తో పెన్షన్ సొమ్ము తీసుకొని కనపడలేదని తెలియజేయడం, పోలీస్ స్టేషన్ తెలియజేయడం అయింది. పైగా ఉన్నతాధికారులు డిఆర్డిఏ వాళ్ళకి, పెన్షన్ ఇచ్చేవారికి జిల్లా ఉన్నతాధికారులు కూడా వెంటనే తెలియజేసి సొమ్ము రికవరీకి కేసు పెట్టి చర్యలు తీసుకోవడం జరిగింది. ఎవరైతే C6 C7 పల్లపీదికి సంబంధించిన పెన్షన్దారులు ఉన్నారో ఆ సొమ్ముకు సంబంధించి ప్రత్యామ్నాయంగా వెల్ఫేర్ సెక్రటరీకి 9:50 ప్రాంతంలో లాగిన్ తెప్పించి ప్రత్యామ్నాయంగా అమౌంట్ని ఇచ్చి 12 గంటల లోపల వాళ్ళకు కూడా ఇవ్వడం జరిగింది. ఈ సొమ్ముని కూడా ఇలా చేశామని ఉన్నతాధికారులు చెప్పడం జరిగింది. దీన్ని రికవరీ చేసి తగు చర్యలు తీసుకోవడం జరిగింది. ప్రస్తుతానికి వెంకటరమణని సస్పెండ్ చేయడం జరిగింది. రాటిఫికేషన్ కొరకు ఉన్నతాధికారులకు పంపడం జరిగింది. 4 నెలల ముందు కూడా లబ్ధిదారులకి వేలుముద్ర వేసుకొని సొమ్ము ఇవ్వకుండా రాత్రి 8 గంటల ప్రాంతంలో నేను కంప్లైంట్ రిసీవ్ చేసుకున్నాను. మరుసటి రోజు తెల్లారి మళ్ళా విచారణకు పిలిస్తే అప్పటికి సెలవు నింది కాబట్టి మధ్యాహ్నం నుంచి వారు తిరిగి లబ్ధిదారులకు ఇచ్చేయడం జరిగింది.
నా లాగిన్ చూస్తే ఇచ్చినట్లుగానే ఉంది. యాక్చువల్గా సొమ్ము మాత్రం మరుసటి రోజు ఇచ్చారు. అదేవిధంగా రాసి సంజాయిషీని రాసి నా దగ్గర పెట్టడం జరిగింది. తీవ్రంగా హెచ్చరించడం జరిగింది. ఇది రెండోసారి కూడా చేయడం కాబట్టి కఠినమైన చర్యలుగా సస్పెండ్ చేసి శాఖాపరమైన చర్యలు ఎంక్వైరీకి ఉన్నతాధికారులు కూడా తెలిపడం జరిగింది.